ఎలక్షన్ల ముందే జరుగుతాయి అవి కూడా.
చర్య, అనుసరణ, న్యాయం, ఈ యొక్క సిద్ధాంతంతో మేము ముందుకెళ్తాం. ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ నంబర్లు కూడా ఇస్తున్నాం, మా ఆఫీస్ నంబర్ ఇస్తున్నాం, అలాగే మా ఒక ఆఫీస్ పర్సనల్ నంబర్ కూడా ఇస్తున్నాను. ఎనీ టైం ప్రజల కోసం పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసి ఇప్పటి నుంచి ఎలా ఫంక్షన్ చేస్తుందో కూడా అన్ని ఇక్కడ తెలిపాం. ఇక్కడే బయట కూడా అతికిస్తాం, ప్రజల్లోకి ఇది తీసుకొని వెళ్తాం. దీని మీద పూర్తిగా మీకు ఎలా అయితే అంటే మా నాయకులందరినీ కూడా దీంట్లో ఎంబెడ్ చేసి ప్రతి ఒక్క అంశం మీద కూడా కాంగ్రెస్ పార్టీ కృషి అందరి చేత ఇది రిలీజ్ చేస్తూ ఉన్నాం.
నిమిషం అన్న, నువ్వు ఉండేది
ఓకే,
ఎలా నన్ను
అన్న నాకు కంటిన్యూషన్ అన్న మళ్ళీ ఏమి.
కంటిన్యూషన్ అయినా ఇద్దరు కలిసి మళ్ళీ.
thank you.
Congrats అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశిష్టతతో నేను అంటే నా ఒక జీవితంలో ఇది ఒక అత్యున్నత స్టెప్గా నేను భావిస్తూ ఉన్నాను. ఈవెన్ నేను నా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత నేను జాబ్ వచ్చినప్పుడు కూడా ఇంతగా ఫీల్ అవ్వలేదు. ఈరోజు చాలా అంటే ఒక రెస్పాన్సిబిలిటీ నా మీద ఎంత ఉంది అనేది ఈ మధ్య కాలంలోనే గత అంటే మాకు అపాయింట్మెంట్ అయ్యి ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా నేను ఎన్నో చూశాను. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి మద్దతుతో వివిధ నియోజకవర్గాలలో కండక్ట్ చేసిన మీటింగుల తర్వాత ఏఐసిసి వారు సంపూర్ణంగా ఎంతో స్టడీ చేసి తర్వాత మా నాయకులు, అగ్రనాయకులు అందరి యొక్క అభిప్రాయాలు సేకరించి ఇక్కడ నన్ను జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇందాక అన్న చెప్పినట్లు నా ఏజ్ తక్కువైనా కూడా నేను చాలా వర్క్ చేశాను ఎప్పటి నుంచో కూడా. నేను స్టూడెంట్ లీడర్గా, ఒక యూనివర్సిటీ ప్రెసిడెంట్గా, దాని తర్వాత ఒక కొన్ని ఆర్గనైజేషన్స్ రన్ చేస్తూ ఎన్నో విధాలుగా పోరాటాలు చేస్తూ వచ్చిన వాడిని. ఇక్కడ నాకు తెలిసి ఈ యొక్క జిల్లాలో ఇప్పుడున్న నాయకుల కంటే ఎక్కువ ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో ఏదో కొంత గొప్ప ఒక రిలేషన్స్ ఉంటూ అక్కడ సమస్యల గురించి ఏదో ఒక విధంగా గొంతుకు విప్పిన వాడిని నేను ఒక్కనే. ఇప్పుడున్న అధికార పక్షం కావచ్చు, లేకపోతే ప్రతిపక్షం కావచ్చు.